CRIME9 NEWS కి స్వాగతం. వ్యసనాలకు బానిసలై దొంగతనాలకు పాల్పడుతున్న ఏడుగురు ముఠాను తెనాలి పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. తెనాలి పట్టణం చిన్నరావూరు తోటకు చెందిన ఓటర్లంక సాయి మాధవ్ మరికొంతమంది యువకులు కలిసి గత 2 ఏళ్ల నుంచి పలు ప్రాంతాల్లో దొంగతనాలు, చైన్ స్నాచింగ్ చేస్తూ విలాసవంతంగా గడుపుతున్నారు. తెనాలికి చెందిన బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తెనాలి పోలీసులు 2 బృందాలుగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 16 లక్షల రూపాయల విలువైన నగదుతో పాటుగా 162 గ్రాముల బంగారాభరణాలు, 5 బైక్లు స్వాధీనం చేసుకున్నారు. దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాపై ఇంతవరకు ఒక కేసు కూడా నమోదు కాకపోవడంతో పోలీసులు ఆశ్చర్యానికి గురయ్యారు.
మనకి తెనాలి సబ్ డివిజన్ లిమిట్స్లో 2024, 2025 జరిగిన స్నాచింగ్ కేసెస్ నుంచి ఒక స్నాచింగ్ గ్యాంగ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ స్నాచింగ్ గ్యాంగ్ అనేది ఫర్ the 2023 almost June నుంచి ఫంక్షనింగ్ స్టార్ట్ అయింది. కొన్ని అటెంప్ట్స్ చేశారు, కానీ టోటల్ చేసిన అఫెన్స్ 5 స్నాచింగ్, ఒక థెఫ్ట్, 2 బైక్ అఫెన్స్, టోటల్ 8 అఫెన్స్ ఇన్వాల్వ్ అయ్యారు. దీంట్లో మనకి వేమూరులో రీసెంట్ టైమ్స్లో ఒక స్నాచింగ్ జరిగింది. దాంట్లో ఒక చిన్న క్లూ, అది కూడా మెయిన్ సీసీటీవీ కెమెరా ద్వారానే చిన్న క్లూ దొరికింది. వేమూరు జరిగిన ఆ క్లూ నుంచి మనము ఈ గ్యాంగ్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో సాయి మాధవ్, పాతర్లంక సాయి మాధవ్ అనే వ్యక్తి, తర్వాత అమర్తలూరి నాని, షేక్ మక్బూల్, మొహమ్మద్ సమీర్, హనుమంత్ నాయక్, సయ్యద్ కరీముల్లా, షేక్ బరవలి అని చెప్పేసి 7 మెంబర్స్ గ్యాంగ్ని మేము అరెస్ట్ చేశాము. దీంట్లో ఎవరిపైన కూడా పాత అఫెన్స్ లేదు, ఎక్సెప్ట్ ఒక పర్సన్, హనుమంత్ నాయక్ అనే ఒక పర్సన్ పైన మాత్రం ఒక బైక్ అఫెన్స్ ఉంది గతంలో. రిమైనింగ్ ఇది కంప్లీట్లీ న్యూ గ్యాంగ్. దీన్ని ఏంటంటే చిన్నరూరు తోట, తెనాలి మండలి చిన్నరూరు తోట చెందిన వాళ్ళు అందరూ ఎక్సెప్ట్ ఒక పర్సన్ కొల్లిపార. సో వీళ్ళు మోటివ్ దొంగతనం చేసినది పెట్టి ఎంజాయ్మెంట్ చేస్తారు అంతే. So that is the main motive అనమాట. దీనిలో మెయిన్ పర్సన్ సాయి మాధవ్ తప్ప రిమైనింగ్ అందరూ కూడా కొంతమంది రిసీవర్స్, కొంతమంది ఏంటంటే బైక్ని నడుపుతారు. సో ఈ గ్యాంగ్ ఇది. దీనిలో టోటల్లీ 162 గ్రామ్స్ అఫెన్స్లో ఏమి ఇన్వాల్వ్ అయిందో ఇదన్నీ కూడా టోటల్గా రికవర్ చేయడం జరిగింది. 2 బైక్ దేనిలో అఫెన్స్ యూజ్ చేశారో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. టోటలీ దీంట్లో 16,40,000 వర్త్ మెటీరియల్స్ని మనం సీజ్ చేసాము.
సో వీళ్ళపైన ఇప్పుడు సస్పెక్ట్ షీట్స్. మన అల్టిమేట్ ఎయిమ్ ఏంటంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఫ్యూచర్లో కంటిన్యూ చేయకూడదు అనేది మనం అల్టిమేట్ మోటివ్గా తీసుకుంటున్నాం. ఇప్పుడు our entire crime team, so additional SP crimes, DSP crimes కిందకు ఉన్న main crime team main motive ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్. సో ఇది ఫస్ట్ టైం ఎంటైర్ గ్యాంగ్ని పట్టుకోవడం. ఫర్దర్ ఉన్నారు కాబట్టి వీళ్ళు సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తూ కంటిన్యూస్ మానిటరింగ్, ఎవ్రీడే ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, కౌన్సిలింగ్, రెగ్యులర్ కౌన్సిలింగ్ అనేది కూడా కంటిన్యూస్గా చేస్తాము. దీనిలో మెయిన్ మనకి additional SP crimes, SDPO Tenali, Tenali CI 3 town, so అదేవిధంగా కొల్లిపేర ఎస్ఐ ప్రసాద్, సో అందరు కూడా బాగా కష్టపడ్డారు ఎంటైర్ టీంని పట్టుకోవడంలో. అందరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you. So ఎవరెవరు ఇలాంటి స్నాచింగ్ తర్వాత అఫెన్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ వెహికల్ కూడా మనం సీజ్ చేసేస్తాం పర్మనెంట్గా క్రైమ్ వెహికల్ కిందకి. సో అది కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం.
మీరు 16,40,000 అని చెప్తున్నారు సార్. మీరు ఇచ్చిన ప్రెస్ మీట్లో 16,12,000 అని
నేను బై మిస్టేక్ చెప్పుకుంటాను, 16,12,000. Thank you. ఈ పటాపురం అఫెన్స్ కూడా డిటెక్ట్ అయిపోతుంది, అది కూడా చెప్తాం. గుంటూరులో ఏ అఫెన్స్ జరగకుండా చూసుకుంటాము. ఒకవేళ జరిగిందంటే మాత్రం అన్ని డిటెక్ట్ అవుతాయి, ఏం మిస్ అవ్వదు.
సార్, బైక్ మీద స్టంట్స్ చేస్తున్నారు కదా యూత్ ఎక్కువ, వాళ్ళ మీద చర్యలు ఎలా తీసుకుంటారు?
ఆల్రెడీ మనం దాంట్లో ఇన్స్టాగ్రామ్ ద్వారా మనం ఐడెంటిఫై చేస్తాము. ఆల్రెడీ ఆల్మోస్ట్ 7 మంది మనకు చిన్న ఒక న్యూస్ వచ్చినది బేస్ చేసుకుని 7 మందిని ఆల్రెడీ మనం వాళ్ళపైన ఐపీసీ కేసెస్ కట్టడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా పిలవడం జరిగింది. నెక్స్ట్ ఈ కళ్యాణం కంప్లీట్ అయిన తర్వాత దానిపైన నేను ప్రెస్ మీట్ పెడతాను.
Sir, నగరం చాలా చోట్ల ఈ చోరీ కేసులు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పేసి, చోరీ, దొంగతనాలు.
Thank ఏ కేసు
అంటే రాత్రిపూట నిఘా అనేది చాలా కొరవడింది అనేది పోలీసు నిఘా వ్యవస్థ అనేది.
దొంగతనాలా? అంటే మనం 35 బీట్స్ వేస్తున్నాము పర్ డే, 35 బీట్స్ వేస్తున్నాము. కానీ మనకి బందోబస్తు ప్రోటోకాల్ కూడా ఎక్కువ ఉండడం వల్ల ఇంకొక 10 to 15 beats మనం వేయలేకపోతున్నాము. ఉన్న స్ట్రెంత్ వరకు we are doing hot spots. దొంగతనాలు కూడా చాలా తగ్గింది. నేను విత్ ఫ్యాక్ట్స్తో పాటు నెక్స్ట్ మీటింగ్లో చెప్తాను. Thank you.